దగ్గర వీ కావేరి ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సు ఒక టూ వీలర్ని ఢీకొని మరి మంటల్లో దగ్ధమైంది మూడు వందల మీటర్లు ఆ విధంగానే బస్సు అదే స్పీడ్తో ముందుకు వెళ్ళింది టూ వీలర్ని ఢీకొని టూ వీలర్ బస్సు కింద నుంచి మంటలు చెలరేగాయి డ్రైవరు అక్కడి నుంచి తప్పించుకొని అక్కడ వెళ్ళిపోయాడు దాదాపు ఇరవై మందికి పైగానే అధికారికంగా మృతుల సంఖ్య తేలింది సో బాధితుల ఆర్తనాదాలు దేశవ్యాప్తంగా వినపడతాయి రవి గారు నిజంగా ఈరోజు ఈ బస్సు ప్రమాదం చాలా విషాదకరమా ప్రమాదాలు ఎప్పుడు విషాదమే కానీ జరిగిన తీరు ఇది అంతా చూస్తుంటే చాలా అనూహ్యమైంది ప్రధానమంత్రి రాష్ట్రపతి దగ్గర నుంచి ముఖ్యమంత్రులు రెండు రాష్ట్రాలు అందరూ విషాదం అందరూ వెళ్ళారు కూడా అక్కడికి మామూలుగా ప్రమాదాలు ఏదో వంతెన దగ్గర పడిపోవటము రోడ్డు మలుపు దగ్గర లేదా రెండు వేగంగా వచ్చి ఢీకొండటం లేకపోతే యాంత్రిక లోపం ఇట్లాంటివి జరుగుతుంటాయి ఏదో తప్పించిపోయి కొట్టడం ఇక్కడ ఇక్కడ అది కాదు అంత పెద్ద బస్సు టూ వీలర్ను ఢీ కొనడం అన్నది ఇరవై మందికి పైగా ప్రాణాలు పోవడానికి దారి తీసిందంటే ఈ ప్రమాదాల్లో ఉండాల్సిన జాగ్రత్తల నుండి డ్రైవింగ్కు సంబంధించిన సమస్యల నుండి తనిఖీలన్నీ కనిపిస్తాయి ఇప్పుడు ఆ దీకున్న తర్వాత ఏమాత్రం జాగ్రత్త పడినా ఏమీ జరగదు అక్కడ కానీ దాన్ని అలాగే తీసిపోవటం ఆ తీసిపోతున్న క్రమంలో దాని ట్యాంక్ బదలైపోయి పెట్రోల్ బయటికి బైక్ పెట్రోల్ బైక్ పెట్రోల్ బైక్ పెట్రోల్ బస్సును చేసేటంత వచ్చిందంటే అది కూడా గుర్తించారు చాలా సందర్భాల్లో ప్రమాదం ఎందుకు జరిగింది మనం తర్వాత పరిశోధన చేసి దర్యాప్తు చేస్తే కూడా తేలదు అనేక సార్లు అనేక ప్రమాదాలు అలాగే ము ముగిసిపోతుంటాయి కానీ ఇక్కడ చాలా స్పష్టంగా కారణం కనిపిస్తున్నా డ్రైవర్లు ఇద్దరు కూడా ఉన్నట్టున్నారు ఏ మాత్రం జాగ్రత్త పడినా కానీ జరిగి ఉండేది పోనీ తలుపు కూడా మూసిపోయింది అక్కడ అని చెప్తున్నారు అది తలుపు తెచ్చుకోవడానికి రాలేదు ఎలాగో పంతొమ్మిది పద్దెనిమిది మంది బయటపడ్డారు ఇంకా జరుగుతుంది కానీ చాలా విషాదకరంగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు మహిళలు అనేక మంది మరణించారు పెద్ద రెండు రాష్ట్రాలను దేశాన్ని కూడా మీరు అన్నట్టు ది వే ఇట్ హ్యాపెండ్ ప్రివెంటబుల్ ఇట్లాంటివి ఉంటాయి కదా అది చాలా బాధాకరమైన అంశం ఈ ప్రైవేట్ ట్రావెల్స్ అనేది ఒకవైపునేమో ఆర్టీసీలు బస్సులు తగ్గిస్తున్న కొద్ది ప్రైవేట్ ట్రావెల్స్లో అంతకంతగా ఆధారపడడం ఇవి అనేక అవి ఇదే అని చెప్పి తీసుకోవడం కానీ నిజానికి భద్రత ఎంత మాత్రం ఉంది అనేది ఇది తెలియజేస్తుంది ఆ రోడ్లో ముఖ్యంగా హైదరాబాదు బెంగళూరు ఆ మధ్యలో ఇట్లాంటివి తరచూ జరుగుతూ ఉంటాయి మహబూబ్ నగర్ వైపు కానీ ఇటు కర్నూలు వైపు కానీ చాలా బాధాకరమైన వేల సంఖ్యలో బస్సులు పెరిగిపోయినాయి చాలా చాలా బిజీ రోడ్ అది రెండు రాష్ట్రాల్లో వాళ్ళు కూడా చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు అంటే కనీసము దీంట్లో మనకు ఒకటైతే అర్థమవుతుంది ఒకటి ప్రైవేట్ బస్సులు ప్రైవేట్ రూట్లు అదంతా ఏమున్నా తనిఖీ లేకపోవటం అన్నది అద్దైతే సరిగ్గా ఉంది కండిషన్లో ఉందా లేదా డోర్స్ వస్తాయి లేదా తర్వాత కనీసమైన ఫైర్ సేఫ్టీ చాలా ఒక్కసారి మంటే ఈ ప్రమాదాలు రెండు చాలా ముఖ్యమైనవి ప్రమా ఫైర్ సేఫ్టీకి సంబంధించి ఉందా లేదా పీరియాడికల్ చెకప్స్ ఏమీ చేయరు ఇప్పుడు దీనికి ఇరవై ఐదో ఎన్నో చలానాలు కట్టాల్సిన అంటున్నారు ఇప్పుడు మామూలు వాళ్ళని రోజువారీగా అచ్చంగా అదే పనిలాగా కాపు కాచి మరీ చలానాలు వసూలు చేసి వెన్నీ చేసే పోలీసులు కానీ లేకపోతే ట్రాఫిక్ అథారిటీస్ చెకింగ్ అథారిటీస్ కానీ ఎందుకు ఇట్లాంటివి చెక్ చేయరు ఒక పెద్ద ప్రశ్న ఇప్పుడు మంత్రులు అందరూ రెండు రాష్ట్రాల అధికారులు వెళ్ళారు తర్వాత హోంమంత్రి అనిత ఇంకా జిల్లాకు చెందిన రవాణా మంత్రి రాంసు రెడ్డి రామప్రసాద్ రెడ్డి వెళ్ళారు మాట్లాడుతున్నారు వీళ్ళు కానీ ఇప్పటికి జరగాల్సింది జరిగిపోయింది కదా చాలా విషాదకరమైన ఇది తర్వాత ఇంకా ఆ బండి అతనికి కూడా చేశారు ఆయన కూడా కర్నూలు జిల్లా సంబంధించినటువంటి వ్యక్తి ఇరవై రెండు సంవత్సరాలు వయసు అంటున్నారు అతను కూడా చనిపోయినట్టు తెలుస్తుంది చనిపోయాడు పోస్ట్ మార్టం కూడా చేశారు అతని కుటుంబం కూడా అక్కడికి వచ్చింది అతనికి వివాహం కూడా ఫిక్స్ అయింది అదే చాలా ఒకటి కాదు ఏ విధంగా చూసినా కానీ మనసును కలిసి అన్ని పార్టీలు కూడా దీని మీద సంతాపం మెరుగు ఇంకొకటి సహాయం కూడా కొంత ఏం సహాయం ప్రకటించిన ప్రాణాలు పోయి కుటుంబం జీవితాలు తలకిందులు అయిపోయిన తర్వాత ఇంకా ఏముంటుంది కనీసం జాగ్రత్తలతో అయినా కా జరగని ప్రమాదం చెప్పిరాదని ఎప్పుడన్నా కొన్నిసార్లు రావటం వేరు కానీ ఇక్కడ ఆపగలిగినటువంటి పరిస్థితి ఉండటం అలర్ట్నెస్ నేర్పించటం ఇట్లాంటివి లేకపోవడం చాలా బాధ ఇప్పుడు రవి గారు ఇరవై మూడు వేల రూపాయలు తెల్లవారడమే ఈ రోజు తెల్లవారడమే ఈ విషాదంతో తెల్ల ఇరవై మూడు వేల రూపాయలు ఆ బస్సు మీద చలానా ఉంది అంటే అందులో ఆ చలానాల్లో దాదాపు ఫార్టీ పర్సెంట్ ర్యాష్ డ్రైవింగ్ డేంజర్స్ డ్రైవింగ్ అని కూడా ఆ చలానా ఓపెన్ చేసి చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది బస్సు నంబర్ తోటి అయినప్పటికీ కూడా నిర్వాహకులు కానీ యాజమాన్యం కానీ కనీసం ఆ డ్రైవర్లను మందలించేటువంటి ప్రక్రియ కానీ వారిని అదుపులో పెట్టే పరిస్థితి కానీ వారికి కాస్త ఎంతో కొంత భయం చెప్పేటువంటి పరిస్థితి కానీ వార్నింగ్ ఇచ్చేటువంటి పరిస్థితి కానీ చెయ్యలేదు అనేది అర్థమవుతుంది కదా సార్ రెండు అంశాలు డ్రైవర్లు ఒకటే కాదు ఆ బస్సులో ఆ టయానికి వెళ్ళి పక్కాన్ని బీట్ చేయాలి ఎక్కువ మంది ఎక్కువ టికెట్లు తగ్గాలి దీనికోసం వెళ్ళటం ఒకటి ఇదంతా వాళ్ళు చేస్తుంటారు రెండోది ఆ సమయంలో వాళ్ళకు టైమ్ సెన్సు దాన్ని అందుకోవటం అక్కడ ఆ లోపం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ వీళ్ళు తప్పుకున్నారు కొన్ని సందర్భాల్లో వాళ్ళు కూడా ఇదవుతుంటారు అంటే చెక్కింగ్ అనేది కనీసంగా ఉండడం లేదు ఏదైనా చరామణి అయిపోతుంది సామాన్యులు ఎవరో విద్యార్థులు వాళ్ళు వీళ్ళు ఇట్లాంటి వాటికి చెక్కింగ్లో వాళ్ళు దెబ్బతింటున్నారు కానీ డజన్ల మంది లేదా సామూహికంగా ప్రాణాలతో ముడిపడిన ఈ వీటి మీద ఎందుకు తగినంత అదుపు ఉండట్లేదు తనిఖీ చేయట్లేదు ఇప్పుడైనా చేస్తారా మీరు గమనించు నేను కూడా చెప్పాను మీకు చాలా బస్సులు మాజీ మంత్రులు చాలా ప్రముఖమైన వాళ్ళు డబ్బు కలిగిన వాళ్ళు ఫ్లీట్స్ ఆఫ్ బస్సెస్ ఉన్నవాళ్ళు పెద్ద పెద్ద పేర్లు ఉన్నవాళ్ళు కూడా జరిగిన తర్వాత మళ్ళీ మాములుగా నాలుగు రోజులు అయిపోతుంది ఆ రంగు మార్చడము పేరు మార్చడము లేకపోతే ఇది ఇంకొకటి తీసుకొని వేరే పేరుతో నడపడము ఏదో చేస్తూ ఉంటారు కాబట్టి చాలా చాలా పెద్ద పెద్ద బ్రాండ్ ఉన్నటువంటి ప్రైవేట్ ఇవి కూడా ఉన్నాయి అవును అయినా కానీ ఇప్పుడు అన్ని సార్ కొత్త కొత్త ట్రావెల్స్ కొత్త కొత్త డిజైనర్స్ తోటి బస్సులు పడ అన్నారు పైన పడారం లోన్లు పడారం అని పైకి అంతా చాలా బాగా ఉంటుంది ఇప్పుడు పైకి అదనంగా చాలా సదుపాయాలు వచ్చేసాయి ఆ లోపల అన్నీ ఉంటాయి అని ఇవన్నీ చెప్తున్నారు కానీ దాని మెయింటెనెన్స్ కు సంబంధించిన జాగ్రత్త మటుకు ఉండాల్సినది లేదు మూడోది దేని మీద ఎంత లోడ్ వేయచ్చు దేనికి ఏవేవి తగిలించవచ్చు ఏవి స్లీపర్లుగా మార్చవచ్చు ఎంతమంది దాని లోడింగ్ కెపాసిటీ వీటి మీద అసలు తనిఖీ ఏమో ఉండట్లేదు ఎట్లాగో పాస్ అయిపోతాయి అది ఎక్కడ రిజిస్టర్ చేశారన్నది కూడా గతంలో కూడా మనం చూసాం రకరకాలు కాబట్టి ఒక వ్యవస్థ లేదు ఇప్పుడు ఈ బస్సుకు నేషనల్ పర్మిట్ ఉంది అంటున్నారు ఇంకెంత బాగుండాలి బస్సు కూడా పెద్దగానే ఉంది చూడడానికి కూడా పెద్ద బస్సే కానీ ఇవన్నీ బాగున్నా కానీ అంతర్గతమైన ఏర్పాట్లు సిబ్బంది శిక్షణ అవన్నీ లేకపోవడం దీనికి ముఖ్యమైనది ఇంకొకటి మనము ఫోర్ లేన్ రోడ్స్ ఇట్లాంటివి చాలా చేస్తున్నారు భారతదేశంలో నేషనల్ హైవేస్ చాలా గొప్పవి గడ్కరీ చొరవతో అని ఇవన్నీ బాగానే ఉంది కానీ ఎక్కడికక్కడ ఈ అత్యవసర సమస్యలు వస్తే ఆదుకోవడానికి వెంటనే రంగంలోకి వచ్చే ఏర్పాట్లు కూడా మనం లేవు సార్ అదే అవి లేవు అనేక చోట్ల సరైన దీపాలు అవి కూడా ఉండవు రోడ్ల మీద ఉండకపోయినా కనీసం కొన్ని పాయింట్స్ దగ్గర సో వీటన్నిటి వల్ల ప్రయాణం అన్నది అందుకే చాలా మంది ఉదయం పూటే వెళ్ళటము అసలు రాత్రి అంటేనే ఇది ఇది ప్రాణాలు భయపడే పరిస్థితి ఇక్కడ వస్తున్నది కాబట్టి శిక్షణ పెంచాలి రవాణా సిబ్బంది కూడా పెంచాలి మూడో తనిఖీ అనేది ఇప్పటికైనా ఒక పత్రం ప్రకటించండి అందరి మీద ఒకసారి అన్నింటినీ ఒకసారి ప్రక్షాళన చేయండి ఎంతసేపు ఆ ప్రమాదంలో చిక్కుకున్నవాడు ఎట్లాగో బయటపడడానికి వాళ్ళు వాళ్ళు చూసుకోవటం అది మాఫీ చేసుకోవటం తప్ప మొత్తం కార్యక్రమంగా తీసుకొని ఈ ప్రైవేట్ సర్వీసెస్ అనే వాటిని ప్రక్షాళన చేయటం పకడ్బందీగా మార్చడం ఎందుకు జరగదు ఇవన్నీ ప్రశ్నలు ఉన్నాయి అనేకసార్లు రావు టైం ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉంటాయి వీటితో అవి అంతా నిండితే రారు వీళ్ళ ఎట్లా ఉంటుందంటే స్టాప్స్లో దిగే దగ్గర ఎక్కువ సమయం ఉండి పోయేటప్పుడు ఓ వేగంగా పోవటం మధ్య మధ్యలో కళ్ళు తేగిస్తే భయం వేసేటంతా పోతుంటాయి అవి